Praise the Lord, hallelujah. దేవునికి మహిమ కలుగును గాక. బాగున్నారా మీరు, మీ పిల్లలు, మీ కుటుంబాలు, ఇరుగువారు పొరుగువారు ఎల్లప్పుడూ కూడా శాంతి, సమాధాన, ఆనంద, ఆరోగ్యాల చేత దీవించబడతారు గాక ప్రభువైన యేసుక్రీస్తు నామంలో. మంచిది ప్రియులారా, ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని చూస్తూ అందరికీ చూపిస్తూ ఉన్నారు. మరి మీరు ప్రార్థన చేస్తూ ఉన్నారు నా కొరకు, ఎంతో చాలా సంతోషంగా ఉంది ప్రియులారా. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. మరి ప్రతి ఆదివారం ఉదయం పది గంటల నుంచి మరి మా యొక్క గృహనందే, మా ఇంట్లోనే ఆరాధన జరుగుతూ ఉంటుంది. రండి, ఇక్కడ అందుబాటులో ఉన్నటువంటి వారు ఎవరైనప్పటికీ కూడాను. ఇక్కడ అడ్రస్ ఎలాగన్స్ అంటే గోకపేట జంక్షన్, లక్ష్మీనారాయణ అపార్ట్మెంట్ ప్రక్క రోడ్డు, మూడో ఇల్లు, Vizianagaram. ఆమేన్. అదేవిధంగా వచ్చే నెల ఫిబ్రవరి నెల ప్రతి ఆదివారం నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు కూడా మరి ఫెయిత్ మిరకల్ సెంటర్ అని చెప్పేసి మరి ముగ్గురు మేము స్టార్ట్ చేస్తున్నాము. నేను, సాగర్, మరి ఉదయ్, ముగ్గురం కలిపి, ముగ్గురం కూడా అభిషక్తులమే. ఆమెన్. ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా రండి, ఆ అవకాశాన్ని వినియోగించుకోండి. ఆమెన్, హల్లెలూయా. అదేవిధంగా మరి వచ్చే నెల ప్రతి మొట్టమొదటి బుధవారం అన్నది సికింద్రాబాద్ వైఎంసీఏ ప్యాటీ సెంటర్. అలాగే చిట్ట చివరి బుధవారం అన్నది రాజమండ్రి గోకవరం, పది గంటల నుంచి ఉంటాను నేను, రండి తప్పకుండాను. ప్రతి నెల చివరి గురువారం మాత్రం Bhimavaram, Durgapuram, Vishnu college road, Saint Paul's Lutheran church, Bhimavaram వస్తాను, పది గంటల నుంచి ఉంటాను. ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఈ నెలాఖరు ఇరవై తొమ్మిదో తేదీన సికింద్రాబాద్ వస్తున్నాను, వైఎంసీఏ ప్యాటీ సెంటర్కి వస్తున్నాను, వినియోగించుకోండి. రండి ప్రియులారా, హోసన్న మినిస్ట్రీస్ నుంచి ఒక పాట పాడి దేవుణ్ణి మహింపరచుకుందాం. సర్వోన్నతమైన స్థలములయందు నీ మహిమ వివరింతును, ఉన్నతమైన నీ సంకల్పము ఎన్నడు ఆశ్చర్యమే, ముందెన్నడు చవి చూడని సరికొత్తదైన ప్రేమామృతం ముందెన్నడూ చవి చూడని సరికొత్తదైన ప్రేమామృతం నీలోని దాచవు ఈనాటికై, నీ రుణం తీరదు ఏనాటికి. నీలోని దాచవు ఈనాటికై, నీ రుణం తీరదు ఏనాటికి. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. నీవే నా పక్షమై నన్ను దీవించగా, నీవే నా తోడువై నన్ను నడిపించగా, జీవింతును నీ కోసమే ఆశ్రయమైన నా యేసయ్యా. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. ప్రియులారా రండి, దేవుని తెలియని ప్రజలకి, తెలిసినటువంటి ప్రజలకి కూడా ఒకటే సువార్త ఈరోజు వినండి. దేవునికి స్తోత్రం. మత్తయి సువార్త ఇరవై ఎనిమిది అధ్యాయము పంతొమ్మిది ఇరవై వాక్యాలు మనం చదువుకుందాం. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మం ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితనో వాటన్నిటినీ గైకొనవలనని వారికి బోధించుడి. మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయండి, తర్వాత తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములో బాప్తిస్మం ఇవ్వుడి. ఇక్కడ ఎందుకు ఈ మూడు పేర్లు అన్నది చెప్పాల్సి వస్తుందని సార్ అంటే ప్రియులారా, చాలామంది ఏంటంటే యేసుప్రభు ఇప్పటివాడు, అంతకుముందు ఇప్పుడు రెండు వేల సంవత్సరాల తర్వాత యేసుప్రభు వచ్చాడు. మరి అంతకుముందు ఎప్పటి నుంచో ఈ సృష్టి ఉంది కదా, ఈ సృష్టి ఉన్న దగ్గర నుంచి దేవుడు ఎవడు? యేసుప్రభు దేవుడని మీరు అంటున్నారు, అంతకుముందు దేవుడు ఎవడు అని చెప్పేసి చాలామందికి డౌట్ ఉంది, అడుగుతున్నారు కూడా, అడిగినప్పుడు సమాధానం కూడా చెప్పలేకపోతున్నారు.
ఒక్క మాట చెప్పండి, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ దేవుడు, ఈ ముగ్గురు కలిపి ఒకటే, దైవత్వంలో ఏకత్వం, త్రియేక దేవుడు. త్రియేక దేవుడు ఆయన మామూలుగా మనుషులుగా ఒక దైవత్వంలో ఏకత్వం కలిగి ఉన్నాడు, కానీ త్రిత్వంలో ఏకత్వం ఉన్నాడు. కానీ దైవత్వంలో మాత్రం వివిధ వివిధాలుగా ఉన్నాడు, అంటే వివిధ భాగాలుగా ఉన్నాడు ఆయన. తండ్రి అంటే ఫస్ట్ మొట్టమొదటిసారిగా చూడండి, ఇప్పుడు ఉదాహరణ ఏంటంటే మనకి ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఆరో వాక్యం చూసుకున్నట్లయితే, జగత్తు పునాది వేయబడక మునిపే క్రీస్తులో నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. ఆ వాక్యం అందులో ఉంది, జగత్తు పునాది వేయబడక మునిపే అంటే ఈ భూమి, ఆకాశం, సూర్యచంద్ర నక్షత్రాదులు, సముద్రాలు సృష్టించక బడక మునిపే మనిషిని తన యొక్క హృదయంలో, తన యొక్క మనసులో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రియులారా, అర్థమైందా? కాబట్టి మొట్టమొదటి వాడు ఎవరైనా అంటే తండ్రి అయినటువంటి వాడు. ఆకాశం అంతా కూడా అది ఏమి లేవు, అంత శూన్యంగా ఉంది. అందుకనే జలములపై అల్లా ఆత్మ అల్లాడుచున్నది, అంత శూన్యం. అప్పుడు సృష్టించడం జరిగింది. సృష్టి అన్నది మొదలెట్టడం ఎప్పుడు? అంతకుముందు ఏంటంటే దేవదూతలతోనే ఆయన ఎప్పుడు కూడాను స్తుతి పాత్రుడగు దేవుడు ఎల్లప్పుడూ కూడా స్తోత్రం నాయన, స్తుతులు స్తుతులు, స్తోత్రం స్తోత్రం, పరిశుద్ధుడు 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 అని చెప్పేసి దూత గణముల చేత ఎల్లప్పుడూ కూడా కీర్తింపబడుతూ, ప్రతిష్ఠింపబడుతూ, స్తుతింపబడుతూ, ఆరాధింపబడుతూ ఉండేవాడు. అది అయితే అతనికి ఏంటంటే ఈ మొత్తం ఇది యావత్ ప్రపంచాలన్నీ కూడా తన నోటి మాట ద్వారా సృష్టించడం జరిగింది. సృష్టించడం జరిగిన తర్వాత నేల మట్టి తీసి నా రూపంలో ఒక రూపాన్ని తయారు చేసుకొని అందులోనికి ఒక జీవాన్ని పంపించి ఆ ఆ జీవం ద్వారా, అంటే పంపించినటువంటి ఆ వ్యక్తి లేదంటే ఆ మట్టి మనిషి ద్వారా నేను మహింపరచబడాలి, నన్ను నేను చూసుకోవాలి, తర్వాత ఆయన ద్వారా నేను స్తుతింపబడాలి అని చెప్పేసి ఆయన సృష్టించుకున్నాడు. ఆయన ఆయన సృష్టించుకున్నాడు. మొత్తం సృష్టి అంతా కూడా సృష్టించిన తర్వాత ఎందుకు అంటే తన రూపంలో ఉన్నటువంటి మనిషి కోసం, తన యొక్క పోలికలు పెట్టినటువంటి మనిషి కోసం ఈ భూమి, ఆకాశ, సూర్యచంద్ర నక్షత్రాదులన్నింటినీ కూడా సృష్టించుకున్నాడు ఆయన. ఆయన ద్వారా స్తుతింపబడాలి, ఈయన ద్వారా గణపరచబడాలి, ఈయన ద్వారా మహింపరచబడాలి అనేటువంటి ఉద్దేశం చొప్పున ఆయన ఆ విధంగా ఎప్పుడైతే సృష్టించిన తర్వాత కొన్ని ఆజ్ఞలు ఆజ్ఞాపించడం జరిగింది. ఆ ఆజ్ఞలు ఆజ్ఞాపించిన తర్వాత కొన్ని ఒకటి మితిమీరడం జరిగింది. ఎప్పుడైతే మనిషి ఎప్పుడైతే మనిషి ఆజ్ఞ అతిక్రమించాడో అప్పుడు తనను సరిచేయడానికి అని చెప్పేసి తనే మరలా ఈ భూమి మీదకి రావడం జరిగింది. ఎందుకు? తను ఎవరైతే ఆ త్రోవ తప్పించారో, తను ఎవరైతే ఆజ్ఞని అతిక్రమింప చేశారో వాడి చేతిలో నుంచి, వాడు ఎవడైనా అంటే శత్రువు అన్నటువంటి వాడు సృష్టికర్తనే మోసం చేసి అక్కడ పైనుండి పడిపోయి అగ్నిగుండానికి శాపగ్రస్తుడై ఉన్నటువంటి వాడు, వాడు వాడితో ఫ్రెండ్షిప్ చేసినటువంటి దేవదూతలు. ఆ దేవదూతలు ఇక్కడ పై కింద పడిపోయిన తర్వాత దేవదూతలుగా లేరు.
వాడు కూడా దేవదూతగా లేడు. వాడు మహా జ్ఞానవంతుడు, మహా వివేకవంతుడు, మహా అందగాడు. వాడు చేసినటువంటి మోసానికి వెంటనే పై కిందకి పడదోయబడి ఈ మని మనిషిని అంటే స్త్రీ రూపంలో ఉన్నటువంటి స్త్రీని అప్రోచ్ అయ్యి అక్కడికి వెళ్ళి దేవాతి దేవుడే సృష్టికర్త ఆజ్ఞాపించినటువంటి ఆజ్ఞ అంతటినీ కూడా అతిక్రమింపచేసి వాడి రాజ్యంలోనికి, వాడి రాజ్యం ఏంటంటే నరక రాజ్యం, పాతాళ రాజ్యం, చీకటి రాజ్యం, వాడి రాజ్యంలోనికి ఈ మనుషులు తీసుకెళ్ళిపోవడానికి ప్లాన్ చేశాడు. ఎప్పుడైతే ఆజ్ఞ అతిక్రమింప చేయడం జరిగిందో ఆత్మీకంగా తండ్రి చెప్పినట్టు చనిపోవడం జరిగింది. ఆ చనిపోయినటువంటి ఆ మనిషిని, ఆత్మీకంగా చనిపోయినటువంటి ఆ మనిషిని శారీరకంగా అయితే జీవిస్తూ ఉన్నాడు, కానీ ఆత్మీకంగా తండ్రికిను ఈ యొక్క సృష్టింపబడినటువంటి మనిషికి కనెక్షన్ అన్నది తెగింది. అక్కడ బంధం దూరమైంది. మరలా ఆ బంధాన్ని దగ్గర చేయటానికి అని చెప్పేసి తనే ఆ దేవుడే, ఆ సృష్టికర్తే ఒక కుమారుడిగా భూమి మీదకి రావడం జరిగింది. ఎందుకంటే తనకు తానుగా వచ్చినట్లయితే భూమి అంతా కూడా భస్మ అయిపోతుంది, మనుషులందరూ కూడా ఎగిరిపోతారు, ఉండలేరు, నిలవలేరు. కాబట్టి అందుకనే అతనిలోనే ఒక మానవుడిగా మానవ రూపాన్ని ధరించుకొని ఈ సర్దుబాటు చేయడానికని, ఈ బంధాన్ని దగ్గర చేయడానికని ఈయనతో ఆయన ప్రేమ ఈ కుమారుడు ఎవరైతే మనిషి ఉన్నాడో ఈ మనిషి అనుభవించడానికని, తండ్రి కుమారుల యొక్క బంధాన్ని దృఢపరచడానికి అని చెప్పేసి ఆయనే వచ్చి తన రక్తాన్ని, అంటే తన యొక్క పరిశుద్ధమైనటువంటి రక్తాన్ని చిందించి ఏ శత్రువు అయితే దూరపరిచాడో ఆ శత్రువు చేతుల్లోంచి విడిపించి ఆ నరకాన్ని తప్పించి ఆ పాపాన్ని క్షమించి మరలా తన రాజ్యానికి వారసుడిగా అవటానికి అని చెప్పేసి తండ్రే ఆ ప్రణాళిక వేసి శరీరాన్ని ధరించుకుంటూ యవ్వన ప్రాయంలో ఉన్నటువంటి యవ్వనస్తురాలకి యవ్వనస్తురాలి యొక్క గర్భంలోని నుంచి ఉద్భవించి ఈ విధమైనటువంటి ప్రక్రియ చేయడం జరిగింది. హల్లెలూయా. అర్థమైందండి? దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ యేసు ప్రభు నిన్నటివాడు మొన్నటివాడు కాదు. ఆయన పేరు రక్షకుడు. అంటే రక్షించడానికి వచ్చినటువంటి వాడిని రక్షకుడు. రక్షకుడు అనగా యేసు అని అర్థం. ఆయన లోపల ఒక క్రీస్తుగా ఉన్నాడు, అంటే దేవుడిగా ఉన్నాడు. అందుకే దేవుడిగా ఉన్నాడు కాబట్టే ఈ భూమి మీద అనేకమైనటువంటి అద్భుతమైనటువంటి కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, మహత్కార్యాలు, సూచక క్రియలు జరిగించాడు ఆయన. ఆయన జరిగించినట్టు ఈ ప్రపంచంలో ఈ భూమి మీద ఇంతవరకు ఎవ్వరు కూడా జరిగించలేదు. కోటాను కోట్లు ఉన్నారు. దేవ ఎవరు పడిపోయినటువంటి వారు ఇందాక చెప్పినట్లుగాను దేవదూతలే ఉన్నారు. ఆ దేవదూతలే ఈ రోజున మొత్తం అంతా కూడా స్వతంత్రించుకున్నారు, భూమి అంతా కూడా స్వతంత్రించుకున్నారు, మనిషి యొక్క హృదయాలన్నింటినీ కూడా స్వతంత్రించుకున్నారు, ఓ గృహాలన్నిటి కూడా స్వతంత్రించుకున్నారు. ఇది రోజున దేవుళ్ళు దేవతలుగా మరి పూజింపబడుతూ, ఆరాధింపబడుతూ, ఘనపరచబడుతూ, ఇంకా మనిషికి మనోనేత్రాలు వెలిగింపబడలేదు. ఏ మనోనేత్రాలు అయితే మూయబడ్డాయో ఆ సత్యం వచ్చింది భూమి మీదకి, ఆ వెలుగు వచ్చింది భూమి మీదకి. కానీ చీకట్లో ఉన్నటువంటి ఈ మానవుడిని ఇంకా వెలిగింపబడకుండా, దగ్గరికి రాకుండా మాయ మాటలు చెప్పుతూ, రకరకాలైనటువంటి కబుర్లు వల్లిస్తూ ఇలాంటివన్నీ కూడా ఇంకా మనోనేత్రాలు వెలిగింపబడకుండా, సత్యం తెలుసుకోకుండా, వెలుగులోకి రాకుండా ఆ గుప్పెట్లోనే విడిచిపెట్టుకోవడం జరిగింది, అట్టి పెట్టడం జరిగింది. చాలామంది ఇప్పుడు అలాగే ఉన్నారు. అందుకనే వారికి తెలియలేదు కాబట్టి, వారి మనోనేత్రాలు వెలిగింపబడలేదు కాబట్టి, వారికి వెలుగంటే ఏంటి తెలియ తెలియలేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఈ రోజున యేసుప్రభు అంటే ఒక మతస్థుడు, యేసుప్రభు అంటే ఒక దేశస్థుడు, యేసుప్రభు అంటే ఒకే దిగుడు కులానికి చెందినటువంటి వాడని, యేసుప్రభు అంటే ఒక జాతికి మాత్రమే చెందినటువంటి వాడని, మన సంప్రదాయాలకు, మన ఆచారాలకు, మన పద్ధతులకి వ్యతిరేకస్తుడని చెప్పేసి ఈ రోజుకి కూడా అలాగే ఉండిపోయింది. అందరిని నన్ను అవసరం లేదు, నన్ను తీసుకోండి. ఒకప్పుడు నేనే ఆ విధంగా అన్నటువంటి వాడిని ఈ రోజున, ఆ రోజున అన్యుడిగా ఉన్నటువంటి వాడిని ఈ రోజున ధన్యుడిగా చేసి నన్ను ఈ రోజున అనేక మందికి ఒక సాధనంగా, ఒక పనిముట్టుగా, ఒక పాత్రగా నన్ను వెలిగించుకుంటూ అనేక మందిని వెలిగిస్తూ ఉన్నాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకనే నిజమైనటువంటి భగవంతుడు ఎవరు అని చెప్పి అడిగినట్లయితే ఆయనే కనిపిస్తాడు తప్పించి ఇంకెవరు కూడా కనబడలేరు. తన రూపాన్ని, ప్రతిబింబాన్ని చూపించుకోలేరు మనిషికి. ఎందుకంటే వాళ్ళు సృష్టించలేదు కాబట్టి. ఈ వాళ్ళు సృష్టికర్తలు ఈ ఈ యొక్క సృష్టికి కాదు కాబట్టి వాళ్ళు తమ తాముగా నిరూపించుకోలేరు. హల్లెలూయా. అందుకని కీర్తన గ్రంథంలోని రక్తము, ఆత్మ, నీరు అనుంది. అంటే నీరు అని అంటే నీటికి సాదృశ్యం పరిశుద్ధాత్మ దేవుడు, రక్తానికి సాదృశ్యం యేసు ప్రభు, ఆత్మకు సాదృశ్యం ఆత్మదేవుడైనటువంటి సృష్టికర్త. ఎందుకంటే అదృశ్య రూపుడు, ఆత్మస్వరూపుడు, ఓంకార స్వరూపుడు. అకారము, ఉకారము, మకారము కలిస్తే ఓంకారం అని చెప్పేసి నేను చెప్తుంటానే ఎక్కువసార్లు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకనే ఇక్కడ ఫిలిప్పీయులు రాసిన పత్రిక పద్నాలుగు అధ్యాయం తొమ్మిదో వాక్యం పదకొండో వాక్యం చెప్పు చూసినట్లయితే, నేను తండ్రి ఏకమై ఉన్నాము, తండ్రి నాయందున్నాడు, నేను తండ్రి యందున్నాము అని చెప్పేసి అంటాడు. అదేవిధంగా పది ముప్పై యోహాను సువార్త చూసినట్లయితే నన్ను చూచువాడు నా తండ్రిని చూచినట్టే అని అంటాడు అక్కడ. దేవుని స్తోత్రం కలుగును గాక. అదేవిధంగా పన్నెండు అధ్యాయము యోహాను సువార్త నలభై ఐదో వాక్య ప్రకారంగాను నేను తండ్రి యందును తండ్రి నాయందును ఇరువురు కలిపి ఏకమై ఉన్నాము అని చెప్పేసి అంటాడు అక్కడ. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ మళ్ళీ మరి నలభై ఎనిమిది యెషయా గ్రంథం నలభై ఎనిమిది పన్నెండు చూసుకున్నట్లయితే నేనే ఆయనను మొదటివాడను కడపటివాడను అని చెప్పేసి అంటాడు. నలభై ఎనిమిది పన్నెండు యెషయా గ్రంథం ప్రకారంగాను. హల్లెలూయా. ఇప్పుడు కుమారుడిగా ఆయన వచ్చి తనకు తనగా తన పిల్లల ముందు రూపించుకున్నాడు. అయ్యా, పరలోకం అంటే ఇలాగుంటుంది, ఈ విధంగా మీరు నడుచుకున్నట్లయితే పరలోకం మీరు రాగలుగుతారు, ఈ విధంగా నా రక్తాన్ని చిందించినట్లయితే నా రక్తం చేత మీ పాపాలన్నీ కూడా కడగబడతాయి, రక్తం చిందించలేనిదే పాపం అన్నది పరిహారం కాదు, విముక్తి కాదు, నరకం తప్పించబడదు అని చెప్పేసి ఆయన బోధించి ప్రజలకు మాదిరి చూపించి ఆయన చనిపోయి తిరిగి మరలా మూడో దినం లేచాడు. మూడో దినం లేచినటువంటి వాడు భగవంతుడు అయితేనే లేస్తాడు, కానీ ఇంకెవడు లేవలేడు. అందుకని చరిత్రకి ఎక్కినటువంటి ఆయన క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అని చెప్పి చరిత్రకి ఎక్కినటువంటి ఆయన శ్లోకాలు వివిధ రకాలైనటువంటి మత గ్రంథాల్లో కూడా ముద్రింపబడినటువంటి వాడు, ఆయనలాగా ముద్రింపబడినటువంటి వాడు ఈ ప్రపంచంలో ఏ ఊరు కూడా ఏ గ్రంథంలో కూడా అట్టి విధంగా ముద్రింపబడలేదు. వాళ్ళు ఎవరైతే అవనివ్వండి, వారు అల్లా అవనివ్వండి, ఇంకేదో అవనివ్వండి, ఇంకేదో అవనివ్వండి, ఈయనకున్నటువంటి కీర్తి ప్రతిష్టలు, ఈయనకున్నటువంటి ఆ జన్మలో ప్రత్యేకత కలిగినటువంటి వాడు. ఎందుకు అని అంటున్నాడంటే పుట్టుకలో ప్రత్యేకత ఎలాగని అంటే ఒక కన్యక గర్భమందున పురుషుని యొక్క తాకిడి లేకుండా, సంపర్కం లేకుండా, స్పర్శ లేకుండా ఒక కన్యక గర్భమందున పుట్టినటువంటి వాడు ఇతనే. ఇతను ఈ విధంగా పుట్టాడు కాబట్టే ప్రతి మరి యొక్క పురాణాలు, వేదాలు, ఉపనిషత్తులు, అన్ని మత గ్రంథాలు కూడా ఇతని కొరకు సాక్ష్యం ఇస్తున్నాయి. హల్లెలూయా. ఏ దొంగోడుగానో లేకపోతే ఏ చాటుగానో లేదు ఏ మాటగానో ఉన్నటువంటి వాడు కాదు ఈయన. ఈ రోజున ప్రపంచవ్యాప్తంగాను ఎనిమిది వందల కోట్ల మంది జనాభాకు దాదాపు నాలుగు వందల యాభై కోట్లకు మందిగా అతని యందు ఆసక్తి కలిగి ఉన్నారు. అతని యందు అతన్ని ప్రేమించినటువంటి వారై ఉన్నారు. అతనికి ఫేవర్ అయిపోయినటువంటి వారై ఉన్నారు. అతన్ని ఆరాధించినటువంటి వారై ఉన్నారు. సత్యం లేకపోతే, అతని యందు సత్యం లేకపోతే ఎవరు ఆరాధిస్తారు? అతని యందు ప్రయోజనం లేకపోతే ఎవరు అడిగేయగలరు? అతని యందు ఆశీర్వాదం లేకపోతే ఎవరు? మనిషి అన్నటువంటి వాడు తెలివి తక్కువడు కాదు, తెలివైనటువంటి వాడు. ఏది మంచో ఏది చెడో తీసుకుంటూ ముందుకెళ్తాడు. అయితే మన భారతదేశం మాత్రమే కొంచెం ఒక ప్రయోజనాలకి ఎక్కువగా, లేదంటే స్వార్థపూరితమైనటువంటి భారతదేశం. ఎందుకంటారు? ఒకడు బాగుపడితే ఒకడు చూడజాలేడు, ఒకడు ఒకడు ప్రయోజనకుడైతే మరొకడు ఏంటంటే అప్రయోజకుడు అన్నటువంటి వాడు కాళ్ళు పట్టుకొని కిందకి లాగేస్తాడు. ఇది స్వార్థపూరితమైనటువంటి పక్షపాతం కలిగినటువంటిది. సొంత తల్లికి పుట్టినటువంటి వారి అన్నదమ్ముల్లోనే పక్షపాతాలు వచ్చేస్తాయి, స్వార్థాలు వచ్చేస్తాయి. ఒక తల్లికి పుట్టినటువంటి అక్క చెల్లెల్లోనే చూడజాలనేటువంటి పరిస్థితి ఉంది ఈ రోజున. కాదంటారా? మీరు ఎక్కడ చూడండి దెబ్బలాట్లు, కొట్లాట్లు, పోట్లాట్లు, పోరాటాలే. ఎక్కడ చూసినా సరే ఇది నా బంగారం, ఇది నా బంగారం, అది నా వంతు వస్తుంది, ఇది నా వంతు వస్తుంది, అది దానికి ఎందుకు అలాగుంది, దీనికి ఎందుకు ఇలాగుంది అని చెప్పేసి అంత. అందుకని ఈ స్వార్థపూరితమైనటువంటి ఈ భారతదేశంలో తప్పించి మిగతా ప్రపంచ దేశాలన్నింటినీ అన్నీ కూడా ప్రభు అంటే ప్రాణం పెట్టినటువంటి అయ్యన్న. ఎందుకంటే అంటే అవి స్వేచ్ఛగా ఉన్నాయి. అవి ఎలాంటి స్వార్థపూరితమైనటువంటి జీవితాలు లేకుండా నిస్వార్థపూరితమైనటువంటి జీవితాలు అనుభవిస్తున్నారు. కాబట్టి ఏది మంచో ఏది చెడు అని చెప్పి తెలుసుకుంటూ పరీక్షించి, పరిశోధించి, పరిశీలించి అంగీకరించినటువంటి వారు, ఆలోచన విధానాన్ని మార్చుకున్నటువంటి వారు, ఇది మతం కాదు సుమా అన్నటువంటి నమ్మినటువంటి వారు. అందుకని వాళ్ళ బ్రతుకులు ఎప్పుడు కూడా పచ్చగా ఉంటాయి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. అంతేకాకుండా ప్రియులారా, హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఎనిమిది చూసుకుందాం చూడండి ఒకసారి. తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్ని జ్వాలలుగాను చేసుకున్నవాడు అని తన దూతలను గూర్చి చెప్పుచున్నాడు. కానీ గాని తన కుమారుని గూర్చయితే తన కుమారుని గూర్చయితే దేవుడు చెబుతున్న మాట అండి ఇది. దేవా, నీ సింహాసనము నిరంతరము నిలిచినది, నీ రాజదండము న్యాయార్థమైనది. నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి. అందుచేత దేవుడు నీ దేవుడు నీ తోడి వారి కంటే నిన్ను హెచ్చించునట్లుగా ఆనంద తైలముతో అభిషేకించెను. మరియు ప్రభువా, తండ్రి అంటున్నాడు కుమారుని గురించి, ప్రభువా నీవు ఆదియందు భూమికి పునాది వేసితివి, ఆకాశములు కూడా నీ చేతి పనులే, అవి నశించును గాని నీవు నిలిచియుందువు. అవన్నీయు వస్త్రము వలె పాతగిలును, ఉత్తరీయము వలె వాటిని మడిచివేతువు. అవి వస్త్రము వలె మార్చబడును గాని నీవు ఏకరీతిగానే ఉన్నావు, నీ సంవత్సరములు తరుగవు అని చెప్పుచున్నాడు. ఈ విషయాలను ఎవరు మాట్లాడారండి? ఇవన్నీ నేను తండ్రి కుమారుడి గురించి హెచ్చిస్తున్నాడు ఆయన, కుమారుని హెచ్చిస్తున్నాడు ఆయన. అందుకని అక్కడ యేసు ప్రభు కూడాను ఆయన ఎప్పుడైతే బాప్తిజం తీసుకొని బయటకు వస్తాడో తండ్రి యొక్క వాయిస్ ఏమనిస్తుంది అంటే, ఈ నా ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను. చూడండి మరొకసారి మత్తయి సువార్త మూడో అధ్యాయము పదహారో వాక్యం చూడండి. యేసు బాప్తిసం పొందిన వెంటనే నీళ్లలో నుండి ఒడ్డునకు వచ్చెను. ఇదిగో ఆకాశం తెరవబడెను, దేవుని ఆత్మ పావురం వలె దిగి తన మీదకి వచ్చుట చూచెను. మరియు ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశం నుండి వచ్చెను. ఎప్పుడైతే బాప్తిసం తీసుకొని ఒడ్డుకి వస్తాడో, వచ్చిన వెంటనే దేవుని యొక్క ఆత్మ పావురం వలె వచ్చి వాలిందంట, పరిశుద్ధాత్మ. హల్లెలూయా. అదేవిధంగా దేవుని యొక్క స్వరం ఏమొచ్చింది? ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని చేసి దేవుని యొక్క స్వరం. అదేవిధంగా కుమారుడు ఇంకా డైరెక్ట్ ప్రత్యక్షంగానే ఉన్నాడు యేసు ప్రభు. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ. అక్కడ పావురం వలె పరిశుద్ధాత్మ. వాయిస్ను వినిపించేది ఈయన నాకు ప్రియ కుమారుడు అని చెప్పి వినిపించింది తండ్రి ఆత్మ. బయటికి ఒడ్డుకొస్తున్నటువంటి వాడు కుమారుడు. తండ్రి ఆత్మ, కుమారుని ఆత్మ, పరిశుద్ధాత్మ ముగ్గురు కూడా ఏకాత్మ అయి ఉన్నారు. హల్లెలూయా. అందుకని ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఒకటి ఇరవైలో చూసుకున్నట్లయితే క్రీస్తు యొక్క ఆత్మ నాకు సమృద్ధిగా ఉండేను అని చెప్పేసి పౌలు గారు సెలవిస్తారు అక్కడ. హల్లెలూయా. కుమారుడైనటువంటి క్రీస్తు యొక్క ఆత్మ, పరిశుద్ధమైనటువంటి దేవుడైనటువంటి దేవుని ఆత్మ, అలాగే తండ్రి అయినటువంటి దేవుని ఆత్మ, ఈ ముగ్గురు కూడా ఒకే ఆత్మ. ఆత్మ గురించి చెప్పుకోవాలంటే తర్వాత మనం చెప్పుకుందాం. కానీ ఈ ముగ్గురు ఇంతకు ముందే యేసు ప్రభు దేవుని దేవుడై ఉన్నాడు. దేవునిలో నుంచి ఆ దేవుడే క్రీస్తుగా వచ్చాడు. ఆ దేవుడే పరిశుద్ధాత్మ దేవుడిగా మన మధ్యలో ఇప్పుడు సంచరిస్తున్నాడు. కుమారుని యొక్క పాత్ర అయిపోయింది, ఆయన వెళ్ళిపోయాడు. ఇప్పుడు పరిశుద్ధమైనటువంటి ఆత్మగా మన మధ్య సంచరిస్తున్నాడు. హల్లెలూయా. రైట్, లాస్ట్ చివరికి ఏంటంటే ప్రకటన గ్రంథం తీయండి ఒకసారి, ఒకటి ఎనిమిది తీయండి. అల్ఫాయు ఓమెగయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడను నేనే అని సర్వాధికారియు దేవుడు నాకు ప్రభు సెలవిచ్చుచున్నాడు. Future, present tense, past tense మూడు కూడా ఒకే రీతిలో ఉన్నాడు ఆయన దేవుడు. కాబట్టి ఇంత ఎప్పటి నుంచో ఉన్నాడు ఈయన, మొట్టమొదటి ఆది సంభూతుడైన. ఆది సంభూతుడు అంటే మొట్టమొదటి వాడు. అల్ఫాయు ఒమెగయు నేనే అంటే మొదటి వాడను కడపటి వాడను నేనే. భూత భవిష్యత్ వర్తమాన కాలంలో ఏకరీతిగా ఉన్నటువంటి వాడను. నేను మారు వేషాలు వేసుకున్నటువంటి వాడిని కాను, నేను ఇంకేదో ఇంకేదో వచ్చినటువంటి వాడిని కాదు. ప్రత్యేకంగా మనుషుల కొరకు నానా ఆయా సమయాలలో నా రీతిలో నేను రావడం జరిగింది. అంతేగాని పది వేషాలు, ఇరవై వేషాలు, నూరు వేషాలు కాదు. హల్లెలూయా.
ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వాక్యం, నేను మొదటివాడును కడపటివాడును జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. నేను చనిపోయాను కరెక్టే, కానీ యుగ యుగములు కూడా సజీవుడనై ఉన్నాను. నేను చనిపోలే, నేను సజీవుడనై ఉన్నాను. లేచిన తర్వాత ఆరోహణం అయిపోయాడు ఆయన. నలభై దినాలు జీవించాడు భూమి మీద, ఐదు వందల మందికి కనిపించాడు, అందరూ చూస్తుండగా ఆరోహణం అయిపోయాడు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుని వలె మన మధ్యలో, నీలో, నాలో జీవిస్తూ ఉన్నాడు ఆయన. నేను వారిలో జీవించి వారి మధ్యలో సంచరించేదను అని చెప్పి కొరింథీయులకు రాసిన పత్రిక ఆరు పద్దెనిమిది ఉన్నాడు, రెండు ఆరు పద్దెనిమిదిలో. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి రిఫరెన్సెస్, టైం చాలకపోవటం వల్ల. ఆయనే నేనని, నేనే ఆయనని నమ్మ నమ్మకపోతే వారు పాపంలోనే ఉంటూ పాపంలోనే చనిపోతారు అని చెప్పేసి అంటాడు అక్కడ యేసు ప్రభు డైరెక్ట్ చెప్తాడు. కాబట్టి నేనే సమస్తం, నేనే ఆది సంభూతుడు, నేనే. అలాగే కొలొస్సయులు రాసిన పత్రికలో కూడా ఒకటి పదిహేను, ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి యందున్నవియు దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారా ఆయనను బట్టి సృజింపబడెను. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. పదిహేను నుంచి పదిహేడు వరకు ఒకటో అధ్యాయం కొలొస్సయులు రాసిన పత్రికలో ఈ విధంగా రాయబడింది. ఇంకెంతకంటే కావాల్సింది ఏముంది చెప్పండి? దేవుని స్తోత్రం. కాబట్టి చెప్పండి, ఎవరైనా సరే మీరు సువార్త కానీ చేసినట్లయితే చెప్పండి, ఆయన ఇప్పుడు వాడు అప్పుడు వాడు కాదు, దేవుడే శరీరాన్ని ధరించుకొని నీ నా పాపముల కొరకు ఈ భూమి మీద రావటం జరిగింది. ఆ దేవుడే కానీ రాకపోతే నువ్వు నేను నరకానికి వెళ్ళిపోయి యుగ యుగాలు కూడా అగ్నిలో కాలుతూ ఉంటాము, మండుతూ ఉంటాము. ఆయన తన సత్యాన్ని తీసుకొని వచ్చాడు, తన యొక్క వెలుగును తీసుకొని వచ్చాడు. అందుకనే పద్నాలుగు ఆరు యోహాను సువార్తలో నేనే సత్యమును, నేనే జీవమును, నేనే వెలుగై ఉన్నాను. హల్లెలూయా. నేనే జీవమునై ఉన్నాను అంటే తండ్రి, నేనే వెలుగై ఉన్నాను అంటే పరిశుద్ధాత్ముడు, నేనే మార్గమునై ఉన్నాను అంటే కుమారుడు. హల్లెలూయా. అర్థమైందండి? కాబట్టి దేవాతి దేవుడే ఈ భూమి మీదకి వచ్చాడని చెప్పండి. అంతేకాని యేసుక్రీస్తు ఒక మతాన్ని స్థాపించడం రాలేదని చెప్పండి. యేసుక్రీస్తు నిన్నటివాడు మొన్నటివాడు కాదని చెప్పండి. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఆయన చనిపోయి తిరిగి లేవడంలో గొప్ప గ్రేట్నెస్ ఉంది. ఆయన ఒకే ఒక శరీరానికి పుట్టడంలో గొప్ప గ్రేట్నెస్ ఉంది. ఆయన అద్భుతమైనటువంటి కార్యాలు, ఆశ్చర్యకార్యాలు జరిగించడంలో మహా గ్రేట్నెస్ ఉంది. ఆయన చరిత్రకి ఎక్కట్లో మహా గ్రేట్నెస్ ఉంది. ఆయన పురాణ వేద గ్రంథాలు, మత గ్రంథాలు, అనేకమైనటువంటి ఆ మత గ్రంథాలలో తన కొరకు ముద్రించబడి ఉండడం గ్రేట్నెస్ దాగి ఉంది, గొప్పతనం.
ఇది సంగతి. కాబట్టి ఆయన పరిశుద్ధాత్మదేవుడు, అదృశ్య రూపుడు, ఆత్మదేవుడు. పిలిస్తే ఆయన పలుకుతాడు, ఆయన కనిపిస్తాడు ఆయన. దేవుని స్తోత్రం. దేవుడి మాటలన్నీ విత్తనాలు మన హృదయం నేల మీద నాటింపు చేసి ఆయన నీరు పోసి పాడికట్టి ఫలింపు చేయను కాక యేసుక్రీస్తు నామములో ఆమెన్, ఆమెన్, ఆమెన్. ప్రియులారా, ఒక సాక్ష్యం మనం విందాం.
అందరికీ వందనాలండి. ఒరిస్సా మాది. అదే బాబు వెళ్ళిపోయాడని తెలిసాక చాలా బాధపడ్డామండి. రెండు మూడు నెలలు తెలియలేదు ఎక్కడున్నది, ఎంత నెలికినని. నా వదిన అప్పుడు అయ్యగారికి నెంబర్ తీసుకుని ఫోన్ చేసింది. ఫోన్ చేసి మాట్లాడితే, లేదమ్మా నువ్వు బాధపడకు, వారం రోజుల్లో ఏదో కబురు వస్తుంది మీకు, ఫోన్ వస్తుంది అని చెప్పారు అయ్యగారు. చెప్పిన ప్రకారంగానే వారం రోజులకు ఫోన్ వచ్చిందండి. ఆ ఫోన్ ప్రకారంగా బాబుని తీసుకొచ్చాము. అయ్యగారు ప్రార్థన చేశాక బాబు ఎక్కడున్నదో తెలిసింది మాకు.
అందరికీ వందనాలండి. మాది పెద్దాపురం మండలం ఆనూరండి. మాది Burning Fire Ministry ద్వారా దేవుడు ఎన్నో కార్యాలు, గొప్ప కార్యాలు దేవుడు జరిగించున్నారు. అయ్యగారు ప్రార్థన చేయగా వాటర్కి అగ్ని అభిషేకము బలముగా మీదకి దిగి వచ్చింది. ఎన్నో బలహీనతలు, రుగ్మతలు దేవుడు తొలగించున్నాడు. అందరికీ వందనాలు.
దేవుడి సాక్ష్యం దీవించిన కాక ఆమెన్. రెండు ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడగు తండ్రి, జీవాధిపతి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు తండ్రి, ఆలోచనకర్త, నీకు స్తోత్రాలు. ఇదే తండ్రి ప్రభా, జలతైలాలు ఎంతమంది దగ్గర అయితే ఉన్నాయో అవంతా కూడా యేసు రక్తంతో నిండిపోవును గాక, పునరుత్థాన బలంతో నిండిపోవును గాక, పరలోకపు ఔషధ జలంగా తైలంగా మారిపోవును గాక, ఎక్కడ వేసినప్పటికీ తండ్రి గొప్ప విడుదల కలుగును గాక, గొప్ప ఆశీర్వాదకరంగా మార్చబడును గాక, గొప్ప ఆనందకరంగా ఆరోగ్యకరంగా మార్చబడును గాక, ఆ దురాత్మ శక్తులన్నీ కూడా కాలిపోవును గాక యేసు నామములో తండ్రి. నీకే లెక్క మించిన స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ దినాన్ని తండ్రి ప్రభా, మరి నా దేవ, ఇదిగో నీ పిల్లలందరూ కూడా ఈ సత్యాన్ని ఎరుగటానికి, తెలుసుకోవటానికి అని చెప్పేసి నీ కుమారుని తండ్రి ప్రభా నాయన ఇంకో వైజాగ్ నుంచి నా తండ్రి ప్రభా శరణ్య సంతోష్ని తండ్రి మీరు ప్రోద్బలం చేసినందుకు, ప్రేరేపించినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభా. దేవ, వారిని ఆశీర్వదించండి, వారికి విడుదల కలిగించండి ప్రభా, వారికి నెమ్మది కలిగించండి తండ్రి, వారి కుమార్తెను తండ్రి ప్రభా ఆశీర్వదించండి, వారి గర్భఫలాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసండి. త్వరలో తండ్రి ప్రభా వారు దాల్చబోతున్నటువంటి మంచి గర్భఫలాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. మీ సాక్షార్థం వారు నిలబెట్టుకున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా నాయన. వారి కుటుంబాలకు అన్నిటి కూడా సాక్షార్థమైన మీరు నిలబెట్టుకోండి గొప్ప వెలుగుతో తండ్రి. ఆ వెలుగన్న తండ్రి ప్రభా వారి కుటుంబీకులకి, దగ్గర వారికి, దూరం వారికి, బంధువులకి అందరికీ కూడా నాయన ప్రకాశించలాగిన ఆశీర్వదించండి, బలపరచండి, స్థిరపరచండి, మహిమ పొందుకోమని యేసయ్య పుణ్యనామాన్ని బట్టి స్తుతిస్తూ ఎంతమంది అయితే ఇంతవరకు గుప్పెళ్ళిప్పారో మీ సువార్త సునాదం కొరకు వారందరి యొక్క కుటుంబాలు, రక్త సంబంధాలు అందరూ కూడా శాంతి, సమాధాన, ఆనంద, ఆరోగ్యాల చేత నింపబడదురు గాక. ఇంతవరకు విన్నటువంటి వారందరికీ నా తండ్రి ప్రభా నీ యొక్క ఆశీర్వాదాల చేత దీవించబడదురు గాక. యేసయ్య పుణ్యనామాన్ని బట్టి స్తుతిస్తూ నా తండ్రి ప్రభా నాయన మా మంత్రులు జ్ఞాపకం చేసుకోండి, మా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మరి ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, రాష్ట్రపతులు, గవర్నర్లు అందరినీ కూడా పేరు పేరు మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి, ప్రతి ఒక్కరు మీ సత్యాన్ని ఎరగాలి ప్రభా, మీ వెలుగుని ధరించుకోవాలి ప్రభా, మీ కొరకు జీవించాలి ప్రభా, నరకం తప్పించబడి పరలోకానికి రావాలి ప్రభా. యేసయ్య నామాన్ని బట్టి స్తుతిస్తూ వినయపూర్వకంగా అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాను తండ్రి. Amen, amen, amen.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దీవెనలు మనకి, మన పిల్లలకు, మన కుటుంబాలకు, మన రక్త సంబంధాలకు ఎల్లప్పుడూ కూడా చేదోడు వాదోడుగా ఉంటూ అనేకమైనటువంటి అద్భుతమైనటువంటి కార్యాలు జరిగిస్తూ గొప్ప వెలుగుతో ప్రకాశింప చేస్తూ అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండేటట్లు ఆయన నామానికే మహిమ తెచ్చుకుని గాక. Amen, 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 amen. Praise the Lord. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించి ఆశీర్వదించను గాక. ఆమేన్.